పదిహేను అధ్యాయం యోహాను సువార్త మూడో వాక్యం, నేను మీతో చెప్పిన మాటను బట్టి ఇప్పుడు మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. కొట్టి చప్పట్లు ఒకసారి. ఇప్పుడు నేను వాక్యాన్ని మీకు బోధిస్తున్నాను కదా, దేవుని వాక్యమును బట్టి మీరు శుద్ధులై ఉన్నారు. నమ్ముతున్నారా? నమ్ముతున్నారా? నమ్మిన వారు హల్లెలూయా చెప్పండి. ఇదిగో మీ భక్తికి పునాది మీ నమ్మకం, మన నమ్మకమే. దీనికి భిన్నంగా ఆలోచించేది సాతానుగాడు. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదో వాక్యాన్ని ఒక మాట చూడమ్మా. యవనస్తులు యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యమును బట్టియే కదా. ఇప్పుడు యవనస్తుల్ని ఎందుకు ఎంచాడు? ఎందుకు ఇక్కడ జ్ఞాపకం చేశాడు? యవన కాలములో యవన కాలములో సహజంగా సముద్రపు అలలు ఎలా ఇరవై నాలుగు గంటల అలలు వస్తాయో, యుక్త వయసులో ఉన్నటువంటి వయసులో ఉన్న పిల్లలకి, వాళ్ళు ఆడపిల్లలు కానివ్వండి మగపిల్లలు కానివ్వండి, యవన కోరికలు ఖచ్చితంగా ఉత్పత్తి అవుతాయి శరీరంలో. మన ఈ బాడీలో ఉన్న హార్మోన్స్ అది ఎదుగుతున్న కొలది ఖచ్చితంగా యవన కోరికలు వస్తాయి. ఇది రాదు అనడానికి వీలు లేదు, వస్తాయి. కానీ ఇది ఈ శోధించబడడం లోలోపల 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 శోధించబడుతున్న బిడ్డ క్రియారూపకంగా వెళ్ళకూడదు. మీకు అర్థమవుతుందని అనుకుంటాను. ఇప్పుడు ఆ క్రియారూపకంకి వెళ్తే ఏమైందంటే, శోధన క్రియ అయితే గర్భం దాల్చిద్ది అన్నాడు. గర్భం దాల్చిద్ది, అది కదా మరణాన్ని కంటది. ఈ శోధనతో ఈ మనుషుడు సతమతమవుతున్న ఆ తలంపులు జయించడానికే దేవుడు ఏ మతములో ఏ భక్తులకు లేనిటువంటి దేవుని మాట, వాక్యం, ఉపదేశం దేవుడు నీకు నాకు ఇచ్చాడు. దేవుడు అసలు మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి, మనల్ని మనం ఏ మార్గములో నడవాలో, ఎలా ప్రవర్తించాలో నేర్చుకోవడానికి ఆదివారమున, ఇలాంటి శనివారమున, ఇంకా ప్రత్యేక కూడికలలో మనం వెళ్ళి నేర్చుకుంటున్నాం దేవుని వాక్యం.
నువ్వు నీతి కలిగి బ్రతకాలి అనుకుంటే, పరిశుద్ధత కలిగి జీవించి నిత్య జీవానికి వెళ్ళాలనుకున్నట్లయితే ఈ వివేకాన్నిచ్చే దేవుని వాక్యాన్ని, ఆ ఉపదేశాన్ని నువ్వు వింటావు. ఎంతసేపుడుకు పాలు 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 తాగితే పోతావు. బలమైన ఆహారం నీకు తెలివితేటలనివ్వాలి, జ్ఞానమునిస్తుంది వాక్యం. ఇదిగిదిగిదిగో నూనె పోస్తాను రా, నీ మీద అభిషేకం చేస్తాను రా, ఇదిగో నీకు అరటిపండు నోట్లో పెడతాను రా, ఈ చెత్త, నీ చెత్తబడి సేవ. నిన్న ఒక ఆయన చెబుతున్నాడు, మంచి అరటిపండు తెచ్చుకో, క్వాలిటీ కలిగిన అరటిపండు తెచ్చుకో, ప్రార్థన చేస్తా అలాంటి బిడ్డే పుడతాడు. క్వాలిటీ కలిగిన జామ పండు తెచ్చుకో, అలాంటి బిడ్డే పోరు. నీ దుంపదెగ, నీ దుంపదెగ, నీ దుంపదెగ. ఏంటి ఈ అమాయకుల్ని ఈ రోజుల్లో కూడా? ఇది కాస్త ఆ బిడ్డలు ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాలు బిడ్డలు లేక, బిడ్డలు లేనిటువంటి బాధతో వస్తే దేవుని వైపు చూపించాల్సింది. ఇప్పుడు మా అమ్మ కూడా చెప్పింది, నేను ఒక గుడి దగ్గరికి వెళ్తే ఆ గుడి పేరు ఎందుకులే, ఇక్కడే ఉంటుంది దగ్గరలో. ఆ గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ చెట్టుకు ఉయ్యాలేస్తే ఆ ఉయ్యాల గుండ్రా వేసి అంటే, నేను మొన్న వెళ్ళానమ్మా అక్కడ ఆ గుడి దగ్గరికి చూడడానికి. ఎలా ఉంది ఏంటంటే, నా చిన్నప్పుడు నాకు పోగులు కుట్టించారు అక్కడ. నా చేతులకు బెజ్జాలు ఉంటాయి, బంగారు పోగులు. ఊరికైనా మాయ మాటలు చెప్పి మా మామయ్య కసకను గుచ్చాడు. అమ్మా దేవుడు కనపడ్డాడు. మరి మీరు ఎలా గుట్టించుకొని చస్తున్నారో కానీ ఇక్కడ ఒక బెజ్జం, ఇక్కడ ఒక బెజ్జం, అర్థమవుతుందా? ఇన్ని బెజ్జాలు ఎట్లా గుట్టిస్తున్నారో కానీ పిన్ను కొట్టినట్టే బెజ్జాలు. మరి ఏమి పిచ్చి పట్టింది, ఎవడొక బెజ్జం, అర్థమవుతుందా? ఏంటో బెజ్జాలు వేస్తేనగా ఇవి నిలబడతాయి. హల్లెలూయా. మా పిల్లలకి నేనేం కుట్టించలా, ఆహా, మా ఆడపిల్లలు ఇద్దరికీ కుట్టించలా. కుట్టిస్తే కుట్టించిన దగ్గర నుంచి ఏం గుర్తొచ్చింది పిల్లలకి? మా నాన్న కుట్టించాడు కానీ ఏం పెట్టాడు ఇందులోకి అని. మళ్ళీ ఈ గోలంతా ఎందుకు? ఖర్చే లేదు దేవుని దయ వలన. మా పిల్లలకుంటే బట్టల ఖర్చు తప్ప. స్తోత్రం చెప్పాలి ఒకసారి. అదేంటన్నయ్య మీరేమన్నా మరీ అసలు విచిత్రంగా మీ అంత ఏంటి ఏం భక్తి మాది, మొండి భక్తా అనుకోకండి. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఏదో పది గ్రాములు ఒక సెవరి వచ్చి, సెవరి అన్న తులమో ఏదో తులం ఎంతో ఉందంటగా అరవై వేలు దగ్గర అరవై ఐదు వేలు. పొద్దున ఒక ఆయన చెబుతున్నాడు, ఎంత యోసేపు? అరవై వేలు చిల్లరేగా, అరవై వేలు చిల్లర వాళ్ళ కూతురికి ఎవడెవడు ఎవడు అడిగిండంట. స్తోత్రం చెప్పాలి ఒకసారి. బంగారం కావాలా, డబ్బులు కావాలా, పిల్ల కావాలా? ఈడెక్కడ బాగుపడతాడండి? స్తోత్రం చెప్పండి ఒకసారి. మగపిల్లల తల్లిదండ్రులు చూడు ఎలా చూస్తున్నారు నా వైపు. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఇంకొకడు అంటాడు, మా పిల్లకి ఎంత ఇచ్చామండి, మరి నా కొడుకు కూడా ఎంత ఇవ్వాలిగా అంటే, నీకు జ్వరం వస్తే మాకు రావాలని ఉందా? నేను చెప్ప ఇది ఎక్కడ ఎక్కడ పోవాలండి? నాకు జ్వరం వచ్చిందండి, మీకు రాకపోతే ఎట్లా? ఇప్పుడు నువ్వు ఎంత బాధపడ్డావో నీకు తెలుసు కదా, ఎదటోళ్ళని ఎందుకు అంత బాధ పెడతావు? వాళ్ళు ఏడుపు తగలదా నీ కొంపకే? ఒకసారి మీరు ఆలోచించండి. సంతోషంగా ఇస్తే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, కూతురికి ఎంతో కొంత ఇచ్చుకుంటారుగా. స్తోత్రం చెప్పగలరా? ఇవ్వకుండా ఉంటారా? ఈ రోజుల్లో డబ్బులు ఉన్నాయనుకో, ఏ అన్నైనా తమ్ముడైనా తల్లి అయినా తండ్రి అయినా పావలా బేడో పిల్లకి ఇచ్చుకుందాం అనుకోని ఎవరైనా అనుకుంటారు కదా. నువ్వు బేరం ఆడి సంతలో ఎద్దును ఆడినట్టు దున్నపోతుని బేరం పెట్టినట్టు పెడితే ఏంది ఆ పనులు? అందుకని అది మగపిల్లలందరూ త్రాగుబోతులై, మగపిల్లలందరూ గంజాయిగాళ్ళై, మగపిల్లలందరూ ఉద్యోగాలు లే ఉద్యోగాలు లేకుండా రోడ్ల అమ్మటి తిరుగుతుంది. ఏందిరా పిల్లలకు మగపిల్లలకు ఉద్యోగాలు ఇవ్వట్లేదు అంటే కొంతమంది చెబుతున్నారండి, షాపుల్లో కూడా మగపిల్లలకు ఉద్యోగాలు లేవు. తెలుసా మీకు ఆ విషయం? ఎందుకంటే వీడు వెళ్ళిన దగ్గర నుంచి సెల్లే మాట్లాడాడు. రే ఏంట్రా సెల్, ఏంటి రమ్మంటావా ఆగమంటావా, పెట్రోల్ కొట్టురా, పెట్రోల్ కొట్టురా అంటే పెట్రోలు బండి వచ్చిన అరగంటకు నడుస్తాడు వాడు ఇలా పెట్టుకొని. జీరో చూసుకొస్తాను. ఎంత బాబు? రెండు వేలు కొట్టు. వీడు వినడు. ఎంతండి? జీరో చూసుకో. అదేలే కొడుతున్నాను. ఈ దరిద్రుడు కానీ బంకులో ఉంటే బంకు దివాలెత్తుతుంది. అందుకని వీళ్ళకంటే ఆడపిల్లల బెస్ట్ అని ఏమయ్యా నేను చెప్పేది నిజం కదా? వాళ్ళకే ఉద్యోగాలన్నీ పోతున్నాయి. నిజం మీకు తెలియటం లేదు. ఆడపిల్లలు ఖాళీగా ఉండట్లేదు, ఆడపిల్లలకు జాబులు వచ్చేస్తున్నాయి. ఖాళీగా ఉండే దేవుడు అయ్యా అంటే మగపిల్లలే.
కనీసం దేవుణ్ణి నమ్ముకున్న పిల్లలైనా సోమరిపోతులు కాకుండా ఉంటారని నేను నమ్ముతున్నా. స్తోత్రం చెప్పగలరా? రెండు చేతులు చెప్పండి ఒకసారి, ఇంకొకసారి చెప్పండి, హల్లెలూయా. మధ్యాహ్నం నేను ఒక మాట వింటున్నా, ఎవరో ఈ ఫోన్లో చెబుతుంటే, అరే మీరేనంటారా, జీవితంలో పైకి రానిటువంటి వాడు ఎవడంటే చేతులకు మట్టి కాకుండా బ్రతకాలనుకునేటువంటి వాడు. చేతులకి ఎవడరా మధ్యాహ్నం విన్నాడు? ఎవడరా నువ్వు విన్నావా? ఓకే. ఎందుకు ఎగ్జాంపుల్ వీళ్ళు అన్నారు చేతులకు మట్టి కాకుండా ఉండటం అంటే ఏందన్నా అని నాకు అర్థమైంది. ఆయన చెప్పేది, ఆయన చెప్పేది పెద్ద ఆయన చెప్పేది ఏంటంటే, ఒక బాధ్యత తీసుకుంటే ఒక బాధ్యత తీసుకుంటే వాడు ఆ బరువు మోయాల్సి వస్తుంది. అందుకని చాలామంది బాధ్యత అంటే భయపడతారు, వాడు ఎప్పుడు పైకి రాడు. కష్టపడాల కష్టపడాల బాధ్యత తీసుకుంటే. రెండు, కొన్ని విమర్శలు ఎదుర్కోవాలా. ఒక పని చేసేటువంటి వాడు కొన్ని విమర్శలు ఎదుర్కోవాలా. ఈ రెండు, కష్టపడాల్సిన అవసరం లేదు, విమర్శలు ఎదుర్కోవాల్సిన అవసరం లేనిటువంటి వాడు ఒకే ఒక్కడెవడంటే సోమరి. ఆడిని ఎవడు విమర్శించడు, వాడికి ఏ కష్టం ఉండదు. అవునా కాదా? హల్లెలూయా. ఇప్పుడు ఈ పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు ఉన్నారు, మైకు పెడుతున్నారు. మైకులు పెట్టేటువంటి వాడు రాత్రి మగులు కష్టపడాలా, విమర్శలు కూడా ఎదుర్కోవాలా. ఏ ఏం మైకు పెట్టావా నల్లోడా అని తిడతాం. వాడు చూడు అమాయకుల్లాగా చూస్తున్నాడు, నాకేం కనపడట్లా. హలేలో ఏం కనపడట్లేదంటే మరి అంత బ్లాక్ అయితే నాకంటే బ్లాక్ వాడు. ఇప్పుడు వాడు విమర్శలు ఎదుర్కోవాలి, కష్టపడాలి. ఇప్పుడు ఈ వీడియో పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళనే తిట్టాల్సి వస్తుంది. ఎరా ఏం తిడుతున్నారా పనికి మాలినోళ్ళరా అని తిట్టాలా? వీళ్ళని ఏదైనా పెడితే ఇంకా రకరకాలుగా విమర్శించే వాళ్ళు ఉన్నారు, కష్టపడాలా. అవునా కాదా? ఆడు షెడ్ వేస్తున్నాడు, ఆ కీబోర్డు షెడ్డు షెడ్డు చూసేటువంటి వాడు విమర్శిస్తాడు, విమర్శించింది కాక వాడు కష్టపడాలి. ఇంక ఏ పనైనా తీసుకోండి, ఇప్పుడు నేనే ఉన్నా, ఇంత కష్టపడి ఈ యూట్యూబ్లో వాక్యం ఇస్తున్నాం, అందరు మెచ్చుకుంటారా? ఫోన్ మాట్లాడే దేవుడికి కొంచెం చెప్పామనుకో, పని చూసుకోవా, నువ్వు చెప్పుకునేది ఏం చెప్పుకో వాక్యం, ఫోన్ ఎలా మాట్లాడితే నీకెందుకు, ఎరా పెడతారా? కొంతమంది ఏమో అయ్యా మంచి మాట చెప్పావయ్యా పాస్టర్ గారు, నేను వాళ్ళు కామెంట్ పెడతారు. వాళ్ళు ఒక్కొక్కడు తిడతాడు, ఒరే తాగుబోతుడు ఇలా ఉంటాడు అన్నాం అనుకో, నీ సొమ్మిస్తున్నావా పాస్టర్ గారు, మాటలు జాగ్రత్తగా రాని అని పెడతాడు వాడు. పెడతాడా పెట్టడా? దాని జోలికి వెళ్ళాము కనుక అర్థమవుతుందా? కొంతమంది ప్రశంసించవచ్చు, కొంతమంది విమర్శించవచ్చు. అసలు ఏ పని కానిటువంటి వాడికి చేతులు మట్టి కాదుగా. స్తోత్రం చెప్పాలి. అసలు పరిచర్యలో ఉన్నటువంటి వాడిని విమర్శిస్తారు, ఎందుకంటే ఆ పని సరిగా చేయలేదు, ఈ పని సరిగా చేయలేదని. కానీ రెండోది కష్టపడాలి. అసలు పరిచర్యలో లేకపోతే సరదాగా బైబిల్ పట్టుకొని వచ్చి నైస్గా వచ్చి కూర్చొని సరదాగా గమగమగమలాడుతూ మంచి చెంటు కొట్టుకొని వచ్చి చర్చిలో కూర్చొని సాంబార్తో అన్నం తిని ఆ మూతి నిండా సాంబారు పూసుకొని ఆ వాసనతో వెళ్ళిపోవచ్చు. చెబుతున్నానండి, ఒక్కొక్కరు ప్రార్థన చేయించుకోవడానికి వస్తే వాళ్ళ దగ్గర సాంబారు వాసన ఉపవాసకోటాలకు చూడాలా, కడుపులో రగిలిపోతూ ఉంటుంది. ముందే దీని వచ్చి ప్రార్థన చేయించుకుంటాడు, వాళ్ళ దగ్గర సాంబారు వాసన వస్తూ ఉంటుంది. మనమేమో ఉపవాసం మీద ఉంటామాయా, మనకేం నోరూరిద్దాయా? హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. పోనీలే, నిన్ను నన్ను శుద్ధి చేయగలిగినటువంటిది ఏంటి చెప్పండి? దేవుని వాక్యం. అందుకనే మనం దేవుని సన్నిధికి రావాలి. ఏ తప్పు చేద్దామనుకున్నా మనకేం గుర్తొస్తుంది? నీ వాక్యం నా త్రోవలకు వెలుగై ఉంది. కొంతమందిని చూడగానే మనకు సర్ర నక్కిద్ది, కోపం వచ్చింది, ఏంటా సైతాన్ గారితో మాట్లాడేదని బిగించుకొని ఉంటాం. వాక్యం లోపల స్లోగా స్టార్ట్ అయిపోయింది, స్లోగా స్టార్ట్ అయిపోయింది. అమ్మా ఇక తట్టుకోలేక వాక్యం గద్దిస్తూ ఉంటే లోపల, బ్రదర్ ప్రైజ్ లార్డ్ బ్రదర్ బాగున్నారా అంటే, ప్రైజ్ లార్డ్ బాగానే అంటే, అరే నువ్వెంత నీ బిసాది ఎంత అనిపించింది మన లోపల. ఏ కూల్ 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 కూల్. వాక్యం ఇంకొకటి గుర్తొచ్చింది, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, హెచ్చించబడును. హలే కూల్ కూల్. నువ్వు ఆశీర్వాదమునకు వారసుడుగా పిలువబడ్డావు, దానికి తగినట్లు దూషణకు ప్రతి దూషణ, కోపానికి ప్రతి కోపం చూపించమాక. కూల్ కూల్, పోతావు పోతావు, నామరూపాలు లేకుండా పోతావు, తగ్గించుకో. స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి. ఇది పోరాటం, ఇది పోరాటం.
ఎందుకు ఈ పోరాటంలో మనం చక్కటి మార్గంలో నడుస్తామంటే దేవుని వాక్యం మనల్ని నడిపిస్తుంది. ఆ వాక్యమే శుద్ధి చేసింది. క్రైస్తవుడు ఈ రోజున పరిశుద్ధుడిగా బ్రతకడానికి తన నిజంగా లోపాలను సరిచేసి పరిశుద్ధపరిచేదే దేవుని వాక్యం. లోపాలతోనే వస్తాం, బోల్డ్ లోపాలతో ఆదివారం వస్తాం, సరి చేసుకుంటాం, మరలా నింపుకుంటాం వాక్యంతో. మన యొక్క మన యొక్క పాత్రని వాక్యంతో నింపుకుంటాం. నింపుకొని మరలా వారం అంతా వెళ్తాం. ఏ బుధవారానికో గురువారానికి అయిపోయింది అనుకో, సబోబు చెబుతున్నా, మరలా ఏదైనా లోపం ఉందనుకోండి, మరలా వస్తాం దేవుని సన్నిధిలో, వాక్యం వింటాం, సరి చేసుకుంటాం, మరలా నింపుకుంటాం, మరలా వెళ్ళిపోతాం. ఈ ప్రక్రియ జరుగుతూనే ఉండాలి. అందుకని బైబిల్ చెబుతుంది, మీరు సమాజంగా కూడుకొనుట మానవద్దన్నాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పండి.